జ్యోతిష బాలశిక్ష మాతృ సుఖ విద్యావాహన స్థానాల మీద మనం ఇప్పటికి చాలా ఎపిసోడ్లు వేసుకున్నాం. ఇప్పుడు ఇంచుమించుగా చివరి ఎపిసోడ్లోకి వచ్చినట్లు లెక్క. ఇప్పుడు మనం ఇక్కడ సింహాసన యోగం అని, విద్యాయోగం అని, మాతృయోగం అని అన్నీ కూడా దీని మీద చెప్పుకుంటూ వచ్చాం. అంటే చతుర్థ స్థానంతో ఎన్ని చెప్పే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మనం ఇక్కడ స్టడీ చేసుకొచ్చాం. ఇక్కడ ఇంకా అనేక అంశాలని, గృహం ఉన్నవాడు, గృహం లేనివాడు, సుఖం ఉన్నవాడు, సుఖం లేనివాడు అనే విషయాలు చెప్పుకుంటూ వచ్చి కొన్ని మాటలు చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని ఇప్పుడు మనం చూద్దాం. సపత్న భావాధిపతో తపస్థే శుభైరదృష్టే బలసంయుతే వా స్వకీయ భాగ్యాదిమల్పకాలం దదాతి శత్రౌ సుఖనాథయే నాథదాయే. ఆరో స్థానాధిపతి బలవంతుడై తొమ్మిదో స్థానం ఉండి శుభులు చేత చూడబడక ఉంటే కనుక ఈ చతుర్థాధిపతి యొక్క దశలు అంతర్దశలప్పుడు మరి ఈ యొక్క భాగ్యాధికాన్ని శత్రువుతో కూడా కలిసి అనుభవించే అవకాశం వస్తుంది అని చెప్పుకుని వచ్చారు. శత్రువు ఆరో అధిపతి బలవంతుడై ఉన్నాడు, తొమ్మిదో స్థానంలో ఉన్నాడు, శుభగ్రహాలు చూడబడట్లేదు. అలాంటి సందర్భం మరి సుఖుడికి శుభుడికి సంబంధం ఏమిటి అంటే ఇక్కడ చతుర్థ స్థానాధిపతి యొక్క సందర్భంలోనే ఈ శత్రువుతో ఇబ్బందికరమైనటువంటి అంశాలని చెప్పుకుంటూ వచ్చాడు. ఫైనల్గా రిజల్ట్ మాత్రం చతుర్థ స్థానం ఫలితమే, కానీ షష్ఠాధిపతి నవమంలో ఉండడం అనే విశేషం మీద దీన్ని ప్రస్తావన చేసుకొచ్చాడు. సుఖాధిపే శోభన కేటయుక్తే తదీయ పాకాంతమరాతిగం దత్ పాపాన్వితే తస్య దశావసానే పునఃస్వభాగ్యం సముపైతి సర్వం. అలాగే పూర్వం ఇందాక పైన శ్లోకం చెప్పినట్టుగా శత్రుస్థానాధిపతి ఆరోధిపతి బలవంతుడై తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు శుభగ్రహాలు చూడకపోతే అనే అంశాన్ని చెప్పాడు. శుభగ్రహాలతో సంబంధం కనుక ఉంటే అతని దశలు కనుక వస్తే కనుక ఈ యొక్క సర్వ సంపదలు కూడా శత్రువులకి హతమైపోతాయి. మరి ఆ సుఖాధిపతి కనుక మరి బలవంతుడు కనుక అయితే, పాపానుతుడైతే కనుక మరి సర్వ సౌభాగ్యాలు కూడా పొందే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఇక్కడ షష్ఠాధిపతి భాగ్యంలో ఉండి శుభగ్రహాలు చూస్తే, శుభగ్రహాలు చూడబోతే అనే అంశాలను ప్రస్తావించాడు. శుభగ్రహాలు చూడకపోవడం మూలంగా వీళ్ళకి సంబంధించి ఈ వ్యవహారాలను కూడా, ఆస్తి ఆస్తి వ్యవహారాలను కూడా జటిలమయ్యేందుకు వీలుగా మార్గాలు మాట్లాడుతూ వచ్చాడు. ఇప్పుడు వాటి యొక్క పరిరక్షణ విధానాల మీద చెప్పుకుంటూ వస్తూ మరి ఆ శుభ శత్రుస్థానాధిపతి అంటే షష్ఠాధిపతి, నవమాధిపతి పరస్పరం యొక్క దశలు అంతర్దశల్లో నవమాధిపతి అంతర్దశలో కానీ, నవమాధిపతి దశలో కానీ, షష్ఠాధిపతి దశలో కానీ, షష్ఠాధిపతి అంతర్దశలో కానీ ఇతడి ఆస్తులన్నీ కూడా శత్రు ఆస్తం అయిపోయే అవకాశం ఉంది. ఆ పాపానుద్రుడు కనుక అయితే మరి అది కూడా ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుంది అని చెప్పి సూచిస్తున్నాం. క్షేత్రస్థానే శుభక్షేత్రే యదీతే శుభ సంయుతే తత్తత్కారకే ఇత్ర తథా ప్రాప్తే మహాక్షేత్రధనాన్విత. ఈ శుభాధిపతితో అంటే చతుర్థాధిపతితో కలిసినటువంటి గ్రహం మరి క్షేత్రంలో మరి శుభక్షేత్రాల్లో కనుక ఉంటే, లేదా కారకుడు కూడా అదేవిధంగా ఉన్నా అతను చాలా చోట్ల ధనం గలవాడవుతూ ఉంటాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఈ చతుర్థాధిపతి కనుక కూడా నీచ శత్రు భాగాల్లో కనుక ఉంటే మరి పాపానుదుడు కనుక అయితే పాపులు చేతి చూడబడితే అతని క్షేత్రాలను కూడా నాశనం అయ్యే అవకాశం ఉందని చెప్పాడు. చతుర్థాధిపతి షష్టంలో ఉన్న, చతుర్థాధిపతి అష్టమంలో ఉన్న, చతుర్థాధిపతి షష్టంలో ఉన్నా కానీ ఆ దశలు అంతర్దశ వచ్చినప్పుడు దీని గురించి ఎప్పుడు పడితే అప్పుడు ఏమయ్యా ఎప్పుడు వస్తుందంటే వీడికి వాళ్ళ నాన్న ఒక 2 స్థలాలు ఇచ్చాడు అనుకుందాం. ఇచ్చాక ఏమైనా నువ్వు స్థలాలు అమ్మేసుకుంటావు, కరెక్ట్ స్థలాలు అమ్మేస్తాను, స్థలాలు నష్టపోతాను, ఎప్పుడు పోతాను అనేది చెప్పాలి. అందుకోసమే తద్దశాంతర్దశాకాలే తద్రాశి దశాగమే తద్రాశిపదశాగమే తదీయ భుక్తి సంప్రాప్తే సింహాసన పదర్భవిత అని చెప్పుకున్న చోట ఆ ఏవైతే గ్రహాలు అటువంటి సూచన చేస్తున్నాయో స్థలాలు పొలాలు ఇట్లాంటివి అమ్ముకునేవి ఆ దశలో అంతర్దశ సమయంలో జరుగుతాయనేటువంటి సూత్రాన్ని మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకుని ఉండాలని చెప్పేసి, అలాగే లగ్న ఆధిపత్య గృహాపో యది శత్రుఖేట సపత్నాక భుక్తి సమయే గృహభూన వినాశనం యానేష భుక్తి సంయుక్తో సమయే నిజ బంధుహాని శత్రుస్థానాధిపతి లగ్నాధిపతి యొక్క గృహం పొందుతున్న అంటే ఆరో అధిపతి లగ్నంలో ఉన్న దశాంతర్దశలందు గురువు వాహనాలు నశిస్తాయని తెలియజేశారు. అలాగే మరి ఈ వాహనాధిపతి యొక్క దశాంతర్దశలందు శని యొక్క దశల్లో చివరి దశ మరి వీళ్ళకి అనేకమైన అనర్థాలు లభిస్తాయని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వచ్చాడు. విత్తేష సుఖాధిపో నవమగ సౌమ్యాన్విత సౌమ్యభే నిక్షేపం సముపేత లాభం ధనపో పాతాళ రాశితో.
ధనాధిపతి సుఖాధిపతితోడను అలాగే శుభగ్రహాలతోనూ కూడుకుని వాడైతే కనుక శుభగ్రహ స్థానంలో కనుక ఉంటే నవమ స్థానంలో ఉన్నా కానీ నిక్షేప ధనములు పొందే అవకాశం ఉంది. అలాగే లాభాధిపతి ధనాధిపతి పాతాళ రాశి ఎందుకంటే చతుర్థ రాశి ఉండగా ఆ చతుర్థాధిపతి శుభరాశిని పొంది ఉండి శుభయుతుడైనని నిక్షేప ధన లాభమును పొందుతాడు. మరియు లాభాధిపతి లాభస్థానాలు పొంది శుభులతో కలుపుకుని ఉంటే కనుక నిక్షేప ధన లాభాలు కలుగుతాయి అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ చతుర్థంలో చతుర్థ స్థానంతో ముడిపడే మనకి ఏదైనా ఈ భూములతో ఉన్నప్పుడు అక్కడ ఏదైనా లబ్ధి పొందడం కానీ, లంకి బిందులు లాంటివంటి ఉంటారు అవి కానీ, ఈ మరి గ్రానైట్స్, మైకా ఇట్లాంటి తవ్వకాల్లో రావడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి తవ్వకాల్లో వీళ్ళు వర్క్ చేయడం కానీ, ఇవన్నీ చెప్పాలంటే కనుక ఇక్కడ చతుర్థ స్థానం బలంగా ఉంటేనే అవుతుంది, లేదంటే కనుక అవ్వదు అనే మాట ప్రత్యేకంగా చెప్పుకుని వచ్చాడు. అంటే ఇదంతా కూడా పైన ఇప్పటిదాకా చెప్పినటువంటి చతుర్థ భావ శ్లోకాలు 137 శ్లోకాలను కూడా చెప్పిందంతా కూడా ఏంటంటే చతుర్థ భావం బలంగా ఉంది. బలం అంటే మీరు అందరూ అనుకుంటారంటే ఉచ్చలో ఉంది, స్వక్షేత్రంలో ఉంది, నీచలో అట్లా కాదు. స్థితిరీత్యా లగ్నం, పంచమం, నవమం, చతుర్థం, సప్తమం, దశమం ఇట్లాగా ఏకాదశం ఈ దశల్లో మాత్రమే వీటిలో సంబంధించినటువంటి దశలు మాత్రమే బాగా లాభిస్తాయి. ఇవే మంచి దశలు, మంచి దశలుగా భావం చేస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు కనబడుతున్నాయి. అష్టమ స్థానంలో ధనవ్యయ గృహాధిపతులు ఎంతమంది కూడుకుని ఉన్నా మరి అందరి గురించి త్రైరాశికమైనటువంటి బాధలను పొందే అవకాశం ఉంటుంది అన్నాడు. అంటే అష్టమ స్థానంలో ధనవ్యయ గృహాధిపతులు ఎవరు ఉంటే వాళ్ళు ఆ సందర్భంలో వాళ్ళ యొక్క దశలు అంతర్దశలు వచ్చినప్పుడు మొత్తం అంతా కూడా పాడు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ చిన్న విషయం ఏంటంటే అష్టమ స్థానంలో ఉంటే అంటున్నాడు. అసలు అక్కడ అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు వాటి యొక్క స్థానం, వాటి యొక్క స్థితిని బట్టి ఈ సమస్యలు పెద్దవిలో వస్తాయా చిన్నవిగా వస్తాయని చెప్పడానికి మనం నిర్ణయం చేసుకోవాలి. అక్కడ గ్రహాలు ఉచ్చలో ఉంటే పెద్ద స్థాయిలో వస్తాయి, నీచలో ఉంటే చిన్న గ్రహాలు వస్తాయి. పాపే హౌ వాప పాపదృష్టి సుహే శుభాతిరిక్తే నీచాతే ఆతో కుజర్కవ సుఖస్య యదగ్రహో సహా. పాపగ్రహాలు రాహు వేరులు వాహనంలో ఉండి సుఖస్థానం ముందు ఉంటే కనుక గృహమందు సుఖార్తిని పొందువాడును అవుతుంది. కుజుడైనను సూర్యుడైన సుఖస్థానంలో నీచి పొందితే కనుక శత్రుస్థానం అందినప్పటికీ కూడా గృహాన్ని కట్టలేని వాడు అవుతూ ఉంటాడు. ఇది చెప్పుకుంటూ వచ్చాడు. వెనకాల కేవలం గృహ స్థలాలు ఉంటాయని చెప్పాడు. వెనకాల శ్లోకాల్లో కరెక్ట్ స్థలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కానీ వాటిలో గృహం కట్టుకునే యోగం ఉందా లేదా అంటే ఇట్లాంటి వాటిని కూడా చూసి చెప్పుకుంటూ ఉండాలి. నీచేస్తకేవా పాపగస్తే రూపాం భువాద్వౌ పతిష్యతి సుఖే పాపే పాపదుఃఖవాక్ స్యాత్ సుఖే మందే క్షత్రియ. చతుర్థ స్థానం ఉన్న గ్రహం నీచ హస్త యుకులకు పొందినటువంటి ప్రభావం చూస్తుంది. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు నీచాస్తమాలు పొందితే కనుక నూయి మొదలు వాటిలో పడిపోయే అవకాశం ఉంది అన్నాడు. అంటే చతుర్థ స్థానంలో కనుక పాపగ్రహాలు ఆ పాపగ్రహాలు కూడా నీచం, అస్తమయం ఇట్లాంటివన్నీ కూడా పొందితే కనుక మరి అతనికి చతుర్థం కూపస్థానం కూడా అదే కదా, బావులు చెరువులు ఇటువంటివి. అట్లాంటి సందర్భంలో చతుర్థ స్థానంలో ఉన్నటువంటి నీచాస్త గ్రహాల యొక్క ప్రభావంగా ఆ దశలో అంతరించినప్పుడు నూతిలో పడే అవకాశం ఉంది, జాగ్రత్త. నూతిలో కాబట్టి వాళ్ళు బావులు లేవు, చెరువులు కానీ నదులు కానీ వాటిని కూడా మనం పరిధిలో తీసుకునే అవకాశం వస్తుంది. పై శ్లోకంలో నీచే రాతో కుజేర్కే వా సుఖే స్యాత్ గృహో నరహ స్యాద్ అగృహో నరహ అన్నాడు. అగృహం అంటే గృహం లేనివాడు, కుజుడైనా సూర్యుడైనా సుఖస్థానంలో కనుక నీచిలో కనుక ఉంటే, శత్రుస్థానంలో కనుక ఉంటే అప్పుడు సూర్యుడు కానీ కుజుడు కానీ చతుర్థ స్థానంలో ఉంటే అక్కడ నీచ లేదా శత్రుక్షేత్రం అంటే కనుక అయితే అప్పుడు ఆ జాతకుడికి గృహం లేని యోగం పడుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. సుఖేషే వేగే లగ్నాదన్యగేహేయో అన్యదేశక రంధ్రే గృహాద్య భావే వా షష్ఠే జ్ఞాతాస్యాది గృహ. సుఖాధిపతి వ్యయస్థానంలో ఉంటే కనుక ఇతర గృహాల యందు ఉండేవాడు, ఇతర దేశాల యందు ఉండేవాడు అవుతాడు. సుఖాధిపతి అష్టమంలో కనుక ఉంటే గృహశూన్యుడు అవుతాడు. షష్టంలో కనుక ఉంటే జ్ఞాతి జనం మొదలుగా కనుక జనుల గృహంలో నివసించేవాడు అవుతాడు. ఇది చాలామందికి సొంత ఇళ్ళు ఉంటాయి, ఉన్నప్పటికీ కూడా అద్దెళ్ళలోకి మారుతుంటారు. కొంతమంది సొంత ఇళ్ళు కట్టుకుని ఉంటారు, సొంత ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి మారుతూ ఉంటారు. కొంతమంది సొంత ఇళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో ఉండకుండా వేరే ఉంటారు. ఏదో కారణాంతరాలన పోట్లాడు వచ్చి లేకపోతే మాట వచ్చి లేకపోతే అభివృద్ధి కోసం వేరే వెళ్ళే అవకాశం ఉంది. కొంతమంది మిగతా గ్రహాలను కూడా అభివృద్ధిగా ఉంటే ఇతను ఈ యొక్క నీళ్లు పనికిరాని సందర్భంలో వాటిని గృహంతో పాటు నీళ్ల వలన వచ్చేటి బాధలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. సుఖాధిపతి ఏ స్థానంలో ఉంటాడు, ఇతర గృహాల్లో ఉంటాడు. ఇక్కడ ఇల్లుండి కూడా ఇంట్లో లేకుండా వేరే ఇళ్లలో అద్దెకుండడం, ఇక్కడ సొంతూరులో పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి, ఉద్యోగరీత్యా కానీ విద్యలు రీత్యా కానీ వాళ్ళ పిల్లల విద్య రీత్యా కానీ వీళ్ళు ఏం చేస్తుంటారంటే వేరే ఊళ్ళలో అద్దెళ్లలో ఉంటారు. ఇట్లాంటి సందర్భాలు ఎందుకు వస్తూ ఉంటాయంటే ఈ సుఖస్థానంలో ఇట్లాంటి సందర్భం వచ్చింది కాబట్టి. ఆయత్నతో మందిరలాభదస్యాత్ చతుర్థస్తత్ర బలాధికో వా దుస్థానకో దుష్టబలానుతిశ్చేత్ దాలస్య గృహగేహం పీడితం వా. చతుర్థాధిపతి బలాధికుడై చతుర్థ స్థానంలో బలవంతమైన గృహం ఉండి శుభ్రంగా గృహలాభం చేకూరుతుంది. అలాగే చతుర్థాధిపతి దుష్టబలాన్వితుడై దుష్టస్థానం ఉంటే కనుక మందమైన గృహం కలవాడు అవుతాడు. గ్రహపీడ అంటే ఇల్లు రిపేర్లు వస్తూ ఉంటాయి. ఇది కాకుండా నా చిన్నతనంలో నేను కొంతమంది సిద్ధాంతులు జ్యోతిషం చెప్పేటప్పుడు ఈ చతుర్థ స్థానం ఏ దిశను సూచిస్తోంది, బలంగా ఉందా లేదా, సరే ఒకటి, చతుర్థంలో ఉన్న గ్రహాలు ఏ దిక్కులను చూపించేవి, వాళ్ళకి అక్కడ స్థానబలం ఎంత ఉంది, లేదు చతుర్థాధిపతి ఎక్కడైనా ఉంటే అతను ఉన్నటువంటి స్థానం ఏ రాశికి సంబంధించింది, ఆ రాశి ఏ దిక్కును సూచిస్తోంది, ఆ చతుర్థాధిపతి ఏ గ్రహం ఆయన ఏ దిక్కును సూచిస్తున్నాడు. ఇక్కడ మనం సంజ్ఞా ప్రకారంలో దిక్కులు చెప్పుకున్నాం. ఈ యొక్క విశేషాలని బాగా శోధన చేసి వీటిల్లో అధికమైనటువంటి బలవంతుడు ఎవరు అన్నీ కూడా చూసి ఆ తర్వాత ఏమయ్యా నువ్వు తూర్పు ఫేస్ ఇంట్లో ఉంటున్నావా అని చెప్పేవాడు.
జాతకంలో చతుర్థ స్థానం ఇట్లాంటివన్నీ కూడా శోధన చేసి చతుర్థాధిపతిని ఆసరా చేసుకుని ఈ చతుర్థాధిపతిని రాశి యొక్క దిక్కుని డిసైడ్ చేసి, ఏమయ్యా నీ ఇంట్లో ఆగ్నేయ దోషాలు కనబడుతున్నాయి, ఏమయ్యా నీ ఇంట్లో దక్షిణ దోషాలు కనబడుతున్నాయి, ఇలా చెప్పేవాడు. చాలా గొప్ప కాన్సెప్ట్. 100లో 95, 98% సక్సెస్ అయినటువంటి సిద్ధాంతం చూసా. వాళ్ళ దగ్గర ఏదో కొంత రహస్యం ఉంది అని చెప్పి వాళ్ళని వెంటాడి వాళ్ళ ద్వారా సబ్జెక్టు తెలుసుకుని కొంత ప్రయత్నించాను. నేను కూడా వాటిని అమలు చేస్తూ ముందుకు వెళ్ళడం అలవాటైంది. ఆ చతుర్థ స్థానాన్ని చూసి మనం పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయక, సబ్జెక్టు డెవలప్ చేసుకోక ఆ ఉన్న విశేషాల్లో మీరు కొంచెం పొరపడే అవకాశం ఉంది. ఈ చతుర్థ స్థానంతోనే విద్య, తల్లి విషయం, సుఖం, వాహనం కొనుక్కున్నాడు, వాడు ఎప్పుడు కొనుక్కున్నాడో రాసి దానికి సంబంధించిన దశలంతా రాసి ఆ గ్రహాలు ఇక్కడ ఎట్లా ఉన్నాయో చూసుకోండి. అలా ఐదారు చూసి వెంటనే మళ్ళీ అక్కడి నుంచి ఇంకా ప్రతి వాడి జాతకంలోనూ అప్లై చేసి ఈ టైంలో చతుర్థ స్థానంతో ముడిపడింది కాబట్టి వీడు వాహనం కొనుక్కుని ఉండాలి. ఈ టైంలో చతుర్థ స్థానానికి వాహనకారకుడైన శుక్రుడికి సంబంధంగా ఏదో పాపగ్రహాల సంయోగం ఉంది కాబట్టి ఈ టైంలో వాహనంతో ఏదో డ్యామేజ్ అయి ఉండాలి. ఇవి కొన్ని నోట్ చేయండి, వస్తాయి. ఇందాక చెప్పాడు సరే నూతిలో పడిపోయే అవకాశం గురించి, అలాంటివి. ఇలాగా ఈ అనువాద గ్రంథాల్లో చతుర్థ స్థానంతో ఇంకా అనేకమైన అంశాలు చెప్పిన ఉన్నాయి. వేదన చతుర్థాధిపతులు 6, 3, 12, 8 స్థానాల్లో కనుక ఉంటే ఎంతమంది పాపగ్రహాలతో కలిసి ఉంటారో అన్ని ఇళ్ళు నశించే అవకాశం ఉన్నాడు. లగ్నం కేంద్రం త్రికోణ కేంద్రాల్లో ఉన్న వారు ఎవరందరూ బలవంతులు ఉంటారో అన్ని మంచి గృహాలు వచ్చే అవకాశం ఉందన్నాడు. చతుర్థ భావాధిపతి మరి సుఖాధిపతి లగ్నానికి 12వ ఇంట్లో ఉంటే కనుక ఆ జాతకుడు జీర్ణ గృహాలు కలిగిన వాడు అవుతాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇదే కనుక అతనికి స్థానబలం లేనటువంటి రాశి కనుక అయితే ఆ జీర్ణగృహం కూడా చాలా నీచంగా ఉండే అవకాశం వస్తుంది. తృతీయే సౌమ్య సంయుక్తే గేహేషే బల సంయుతే గోపురాద్యంశకే పివా సమేత దృఢమందిరం. గృహాధిపతి బలవంతుడైన తృతీయ స్థానంలో ఉండి సౌమ్యగ్రహం ఉంటే కనుక మరి దృఢమైన గృహం లభించే అవకాశం ఉంది. గోపురాద్యంశ ఉంటే కనుక ఆమెకి శుభ సంబంధమైనటువంటి వర్గాల్లో కనుక ఉంటే దృఢమైన గృహం కలిగే అవకాశం ఉంది. ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే దశమాధిపతి పాపులతో కూడుకుని చతుర్థ స్థానంలో కనుక ఉంటే క్షేత్ర వినాశనం జరుగుతుంది. అలాగే క్రూరాధిపతి క్రూరాంశ యందు మృత్యుకరాది భాగంలో కనుక ఉంటే అష్టమాధిపతితో కూడా కూడుకుని ఉంటే కనుక క్షేత్ర వినాశనం లభిస్తుందని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ విధంగా మరి ఈ యొక్క చతుర్థ స్థానంతో గృహాలు ఉండడం, గృహాలు పోవడం, గృహాలు రిపేరు, గృహాలతో చికాకులు, బావిలో పడడం, విద్య, వాహనం, మాతృసుఖం, సుఖం ఇవన్నీ కూడా ఈ చతుర్థ స్థానంతో ఇప్పటిదాకా చెప్పుకుంటూ వచ్చాడు. వీటినన్నింటినీ కూడా మీరు ప్రాక్టికల్గా అనేక జాతకాల మీద అమలు చేసి వీటితో మీకు కావాల్సినటువంటి ఫలితాంశాలను తెలుసుకుంటూ ఇంకా అనేకమైన అంశాలని శోధన చేసుకోవచ్చు. ఇదే రీతిగా మీరు నెక్స్ట్ ఫలదీపిక, సారావళి ఇట్లాంటి గ్రంథాల్లో ఉన్న విశేషాలు కూడా అన్నీ కూడా ఒక చోట రాసుకుని వీటిని అమలు చేసుకుంటూ నెక్స్ట్ రాబోయేటువంటి ఫలితాంశాలను అందరూ చూసుకోండి. ఎన్ని చెప్పినా సరే మనం ఏ గ్రహాలతో ఏ భావాలని ఏ ఫలితాలను అయితే సూచిస్తామో ఆ గ్రహాలకు సంబంధించిన దశలు, ఆ గ్రహాలకు సంబంధించినటువంటి అంతర్దశల్లోనే వాటి యొక్క ఫలితాలు కూడా వస్తాయనేటువంటి అంశాన్ని బాగా ప్రస్తావన చేసుకుని వెళ్ళాల్సిన అంశం ఉందని చెప్పి సూచిస్తూ స్వస్తి.